ఓం నమో వెంకటేశాయ. అందరికీ happy new year అండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మంచి ఆఫర్తో రావడం జరిగిందండి. లాస్ట్ టైం చెప్పాం మనము ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందని. అలాగే థౌజండ్ రూపీస్ బిల్ చేసినటువంటి వాళ్ళకి ఆంధ్ర తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఈ తర్వాత ఎంత కొన్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి. కొత్త కొత్త ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ ఆఫర్ అనేది సంక్రాంతి వరకు ఉంటుందండి. సంక్రాంతితో మన ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. తర్వాత మనం షిప్పింగ్ ఛార్జెస్ వేయాల్సిందే. ముందుగా లక్ష్మీ గణపతి సరస్వతి విగ్రహాలండి. ఎంత బాగున్నారో, వినాయక స్వామి అయితే ఎంత చక్కగా ఉన్నారో. ఫైవ్ ఇంచెస్ హైట్లో వచ్చారండి. ముగ్గురు కూడా సెట్ లాగా తీసుకోవాలనుకున్నా కూడా మనకి చాలా బాగున్నారండి. Five inches height, heavy weight అయితే రావడం జరుగుతుంది. సపరేట్ సపరేట్ కావాలన్నా కూడా ఈ idols ఇస్తామండి. గణేష్ వచ్చేపాటికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేపాటికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ, అలాగే సరస్వతి అమ్మవారు వచ్చేపాటికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. సెట్ మొత్తం తీసుకోవాలి అనుకుంటే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అవుతుందండి. చాలా బాగున్నారు. ఫేస్ కట్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, విగ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి మంచి యూజ్ చేసుకోవచ్చండి ఈ అవకాశాన్ని మనము. నెక్స్ట్ రాజశ్యామల అమ్మవారు అండి. ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. రాజలక్ష్మి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, అలాగే కామాక్షి అమ్మవారు అండి, లలిత అమ్మవారు. రాజశ్యామల అమ్మవారు ఫోర్ ఇంచెస్ అండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. రాజలక్ష్మి అమ్మవారు కూడా ఫోర్ ఇంచెస్ హైట్ అండి. అమ్మవారు వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్. అలాగే లలిత అమ్మవారు అండి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో లలిత అమ్మవారు అండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నారు అమ్మవార్లు అయితే. ఎయిట్ ఇంచెస్లో లక్ష్మీ అమ్మవారండి. అసలు ఎంత బాగున్నారో, యాంటిక్ ఫినిషింగ్లో వచ్చారు. అసలు ఫేస్ ఎంత నీట్గా ఉన్నారో, చాలా బాగున్నారండి. శారీ డ్రాపింగ్ కానీ అన్న మనం చేసుకోవచ్చండి. చాలా బాగున్నారు అమ్మవారు. అలంకారాలు చేసుకుంటే ఇంకా అందంగా ఉంటారు. ఫేస్ చాలా బాగుందండి. అమ్మవారి హైట్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్, కాస్ట్ వచ్చేపాటికి మనకి three thousand three hundred rupees అండి. Weight two two and half K Gs దాకా ఉంటారు. Three thousand three hundred rupees. Next మనకి ఆవు దూడండి, చాలా బాగున్నాయి. ఒకవైపు ఏమో విఘ్నే విఘ్నేశ్వరుడు, ఒకవైపు ఏమో లక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఆవు చాలా బాగుంది దూడతో సహా, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. హెవీ వెయిట్ అయితే వచ్చింది. హైట్ వచ్చేపాటికి మనకి టూ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే ఉందండి. ఈ లెంత్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుందండి. చాలా బాగుంది. ఈ కౌ కాస్ట్ వచ్చేపాటికి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, తొమ్మిది వందల రూపాయలు.
ఈ స్టూల్ కూడా మనకి స్టూల్ విడ్త్ వచ్చేపాటికి four four and half inches అండి. హైట్ వచ్చేపాటికి two and half inches. Four fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయలు. అలాగే మనకి ముక్కాళ్ళ పీటలు అంటారు కదా, ఉర్లీలో అలా పెట్టుకోవటానికి చాలా బాగుంటాయి. లేదా ఏదన్నా పూజలప్పుడు అలా హైట్గా స్వామివారిని పెట్టుకోవాలన్నా అమ్మవారిని పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి ఫోర్ ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగింది. అలాగే హైట్ కూడా త్రీ ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ stool cost, six hundred rupees. Next ఇందులోనే మనకి స్మాల్ సైజ్ ఉందండి కొంచెం. ఇది వచ్చేపటికి మనకి ఇది కూడా four three point nine inches అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. కామధేను అండి. కామధేను ఇంట్లో ఉంటే దేనికి కొరత ఉండదు అంటారు కదా, చాలా బాగుంది కామధేను అయితే. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి, చాలా బాగుంది. లెంత్ వచ్చేపాటికి కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. అలాగే హైట్ కూడా మనకి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. చాలా బాగుంది ఫేస్ కానీ అంతా చాలా, ఫేస్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట, చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ పికాక్ diyas అండి, చాలా బాగున్నాయి. స్మాల్ సైజులోనే చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. త్రీ ఇంచెస్ అబోవ్ ఉంటుందండి ఇక్కడ పింఛన్తో. చాలా బాగున్నాయి. చిన్న దీపం వెలిగించుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ వేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. Pair cost eight hundred rupees అండి, ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ శంఖచక్ర దీపాలండి, యాంటిక్ ఫినిషింగ్లో వచ్చినాయి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే విడ్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ ఉంటాయండి. డెప్త్ కొంచెం తక్కువే ఉంటుందండి, అంటే టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అలా నెయ్యి కానీ ఆయిల్ కానీ పడుతుందండి. వెయిట్ అయితే హెవీ వెయిట్, చాలా బాగున్నాయి అనమాట. దీపాల కాస్ట్ వచ్చేపటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి పేరు. ఎంత బాగున్నాయో. నెక్స్ట్ మీనాకారి వర్క్లో అండి దీపాలు చాలా బాగున్నాయి అసలు. ఇవి వచ్చేపాటికి టూ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. ఈ వర్క్ అసలు పోదండి, మనం క్లీన్ చేసుకున్నా కూడా పోదనమాట. చాలా బాగున్నాయి, లోతు ఎక్కువ ఉన్నాయి. దీపం కూడా చాలా టైం వెలుగుతుంది. టూ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే టూ పాయింట్ నైన్ అయితే విడ్త్ ఉందండి. లోతు కూడా ఉంది, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి తులసికోట దీపం అండి, చాలా బాగుంది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి ఇక్కడ వరకు. చాలా ఇది కూడా క్యాప్తో సహా, క్యాప్ కూడా మీనాకారి వర్క్ అండి, చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే వస్తాయండి ఇవి. Each one five fifty rupees అండి, ఐదు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ ఈ తులసికోట దగ్గర పెట్టుకునే దీపం మరో మోడల్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా హైట్ అయితే ఉందండి. చాలా బాగుంది. క్యాప్తో సహా, క్యాప్ లేకుండా మనం ఇంట్లో యూజ్ చేసుకోవచ్చండి. విడ్త్ వచ్చేపటికి మనకి త్రీ ఇంచెస్ ఉంది. డెప్త్ కూడా వన్ ఇంచ్ అబోనే ఉందండి. చాలా బాగుంది ఈ మోడల్, చాలా బాగుంటుంది అనమాట. ట్రెండింగ్లో ఉంటుంది ఎప్పుడు కూడా. చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. కాస్ట్ వచ్చేపటికి నాలుగు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్లో మనకి కమలం టైప్ దీపాలండి. ఫ్లవర్ టైపు చాలా బాగున్నాయి. ఇవి కూడా హెవీ వెయిట్ అయితే వస్తాయండి. విడ్త్ వచ్చేపటికి త్రీ ఇంచెస్, డెప్త్ కూడా ఉందండి. చాలా టైం దీపం అయితే వెలుగుతుంది. హెవీ వెయిట్ అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకు ప్లేట్స్తో సహా కావాలి అనుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి విత్ ప్లేట్స్. నెక్స్ట్ మనకి డబుల్ పీకాక్ వచ్చినాయండి. ఈ దియాస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ దాకా అయితే మనకి నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. ఈ దియాస్ లోతు కూడా ఉన్నాయన్నమాట. చాలా టైం దీపం వెలుగుతుంది. ఏదైనా మనం స్పెషల్గా పూజలు అలా చేసుకునేటప్పుడు అటొకటి ఇటొకటి పెట్టుకుని చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఇలాగా అమ్మవారిని అమ్మవారికి స్టూల్ వేసి పెడతాం కాబట్టి హైట్గా ఉంటారు అమ్మవారు. ఇలా దీపాలు కూడా వెలిగించుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ పోసుకోవచ్చండి. ఇదైతే మనకి విడ్త్ టూ టూ ఇంచెస్ అయితే ఉందండి. డెప్త్ అయితే వన్ ఇంచ్ పైనే ఉంది. చాలా బాగున్నాయి దీపాలు. ఎక్కువ ఆయిల్ కూడా పడుతుందండి. దీపాలు వెలిగించుకోవచ్చు, పసుపు కుంకుమ అయినా ఎలాగైనా వాడుకోవచ్చు మనం దేవుడి దగ్గర డెకరేషన్కి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. పికాక్ దియాస్లోనే మరో మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఐదొత్తులు వేసుకునేలాగా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేప్పటికి దగ్గర దగ్గరగా టెన్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ దాకా చూస్తే చాలా బాగున్నాయి. ఇవి ఆయిల్ కూడా పడుతుందండి. దీపాలు వెలిగించుకోవచ్చు. టూ స్పూన్స్ అట్లా ఆయిల్ కూడా పడుతుంది. బాగుంది. డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. యాంటిక్ ఫినిషింగ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి ఫైవ్ స్టెప్ దియాస్ అండి. Ten inches height, ten inches width అయితే ఉంటాయండి. ఇవన్నీ స్క్రూ సిస్టమ్ అనమాట. ఓపెన్ చేసుకోవచ్చు దియాస్ మనము. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికే నైన్టీన్ హండ్రెడ్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నెక్స్ట్ మనకి శంఖం అండి. చాలా బాగుంది. బ్రాస్లో హెవీ వెయిట్ అయితే వచ్చింది. గణేష్ అట్లా ఉంటారండి శంఖం మీద. చాలా బాగుంది. వెయిట్ కూడా సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్, అలాగే ఈ లెంత్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ దాకా ఉంది. చాలా బాగుందనమాట. శంఖం కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు. హెవీ వెయిట్ అనమాట. చూడండి, హ్యాండ్లో పెట్టుకున్న big size eight hundred rupees. అలాగే ప్లేట్ కావాలి అనుకుంటే మీనాకారి వచ్చిందండి. ప్లేట్ అంతా కూడా ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ప్లేట్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్.
నెక్స్ట్ మనకి లంచ్కి అండి, భోజనం చేయడానికి కంచు కంచాలు వచ్చినాయి. చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అండి, వన్ కేజీ అబోవ్ అయితే వెయిట్ ఉంటుంది. లెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి హైట్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా బాగుంది. బ్రాండెడ్ వండి ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఈ ప్లేట్ కాస్ట్ వచ్చేప్పటికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే దీనిలో మనకి స్మాల్ సైజ్ కూడా వచ్చిందండి. పిల్లలకి అట్లా కూడా లంచ్కి యూజ్ అవుతుందండి. ఇది వచ్చేప్పటికి మనకి నైన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేప్పటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైనే హైట్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. దగ్గర దగ్గరగా eighteen eight hundred grams weight ఉందండి. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ బెల్స్ వచ్చినాయండి, గంటలు. ఈ స్మాల్ సైజ్ వచ్చేప్పటికి మనకి హైటు ఫోర్ ఇంచెస్ ఉందండి. అలాగే బిగ్ సైజు మీడియం సైజ్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ టూ ఉంటుందండి. ఈ బిగ్ సైజ్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ దాకా హైట్ ఉందండి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బిగ్ మిడిల్ సైజ్ వచ్చేపాటికి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. బిగ్ సైజ్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా మనకి సౌండ్ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది. బిగ్ వచ్చేపాటికి త్రీ సైజెస్ త్రీ. నెక్స్ట్ మనకి బాక్సులు అండి. ఇవి ఈ బాక్సులు వచ్చేపాటికి దేవుడి దగ్గర మనం కర్పూరం బిళ్ళలు అట్లా వేసుకోవడానికైనా ఒత్తులు పెట్టుకోవడానికి చాలా బాగున్నాయండి. లేదా మనం కిచెన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి, పిల్లలకి స్నాక్స్ అలా పెట్టుకోవడానికి. విడ్త్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ దాకా ఉందండి. హైట్ కూడా మనకి two two and half inches పైనే ఉందండి. చాలా బాగుంది. ఇది ఫైబర్ ప్లే ఫైబర్ ఇచ్చాడండి ప్లేట్కి అయితే టూ ట్వంటీ రూపీస్, రెండు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ మనకి కేరళ దీపాలండి. అసలు ఎంత చక్కగా ఉన్నాయో, సూపర్ ఫైన్ క్వాలిటీ ఫినిషింగ్ అండి. దగ్గర దగ్గరగా నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. ఇక్కడ వరకు అయితే దీపం దాకా అయితే మనకి దీపం వరకు అయితే సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. లోతు కూడా ఉన్నాయి, పర్వాలేదు. ఎక్కువ టైమే దీపం వెలుగుతుంది. చాలా బాగున్నాయి అనమాట. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఫ్లవర్ టైప్ దియాస్లోనే మరో మోడల్ అండి. వేరే టైప్ మనం లాస్ట్ టైం సేల్ చేసాము. ఇప్పుడైతే ఇక్కడ ఈ బొర్ర అనే బొజ్జ అనేది లో వెడల్పు వచ్చిందనమాట. చాలా బాగుంది. హైట్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్ అబోవ్ ఉన్నాయండి. అలాగే విడ్త్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ ఉంది. డెప్త్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైనే ఉందండి. లోతు బాగా ఉంది. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ డక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఈ హైట్ వచ్చేప్పటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుందండి ఇక్కడ. ఇలాగే అలాగే లెంత్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. చాలా బాగుంది. ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈ చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగున్నాయో. డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. మనం టీపాయ్ మీద ఉర్లీ పెట్టేసుకొని ఉర్లీ కట్టు ఇటు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ సంక్రాంతికి మనకి పొంగల్ చేసుకోవడానికి గుండు గిన్నెలండి. వీటిల్లో అన్నం కూడా వండుకోవచ్చు. చాలా బాగున్నాయి. పోత రాదు లోపలైతే అండి. హెవీ వెయిట్ అయితే వస్తాయి. ఫస్ట్ వన్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. వన్ పాయింట్ సిక్స్ కేజీ అయితే వెయిట్ అండి. కాస్ట్ వచ్చేపాటికి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి. ఇలాంటివన్నీ ఇప్పుడు కొనుక్కోవచ్చండి. షిప్పింగే కలిసి వస్తుంది మీకు టూ హండ్రెడ్ దాకా. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి విడ్త్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అండి. ఇది కూడా హైట్ మనకి ఫైవ్ ఇంచెస్ దాకా ఉంది. ఇది కూడా one point five K G weight అయితే ఉందండి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ థర్డ్ వన్ అండి. ఇదైతే మూడు కేజీల పైనే వెయిట్ ఉందండి. బిగ్ సైజ్ అనమాట. త్రీ లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది. విడ్త్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్ అబోవ్ ఉందండి. అలాగే హైట్ మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. కేజీ రైస్ అయితే ఉడుకుతుందండి. చాలా బాగుంది. త్రీ కేజెస్ వెయిట్ ఉంది. కాస్ట్ వచ్చేపాటికి three thousand seven hundred rupees అండి, మూడు వేల ఏడు వందలు. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.